హాయ్ అండి, welcome to Krishna Sita YouTube channel. ఈ వీడియో అయితే శ్రీరామనవమి అవ్విన మరుసటి రోజు సోమవారం తెల్లవారుజామున చేసిన వీడియో అండి. ఆ రోజు నాకు సోమవారం కాబట్టి మళ్ళీ ఏకాహ కార్యక్రమంలో పాల్గొనాలని తెల్లవారుజామున మూడున్నరకైతే లేచి నా పనులన్నీ పూర్తి చేసుకుని దీపారాధన అయితే చేసుకున్నానండి. ఇలా దీపారాధన అయితే చేసుకున్న తర్వాత ఆ రోజు మళ్ళీ నాలుగు గంటలకైతే మళ్ళీ ఏకాహ కార్యక్రమంలో పాల్గొనాలని ఆ ముందు రోజు ఆదివారం శ్రీరామనవమి రోజు మొదలుపెట్టేది మేమేనండి. అలానే మర్నాడు తెల్లవారుజామున సోమవారం నాలుగు గంటలకి మొదలుపెట్టి ఆరున్నర అయిన తర్వాత హారతి ఇచ్చేది కూడా మేమేనండి. ఇలా ఈ సంవత్సరంతో ఎనిమిది సంవత్సరాల నుంచి అయితే ఏకాహ కార్యక్రమం చేస్తున్నారండి. ఈ ఎనిమిది సంవత్సరాల నుంచి కూడా మేము ఈ ఏకాహ కార్యక్రమంలో అయితే పాల్గొంటున్నామండి. చూసారండి, దేవుడికి పెట్టిన మందార పువ్వులు కూడా ఇంకా పూర్తిగా విడవనే లేదు. అంత చీకటి ఉండగా అయితే నేను పూజ చేసుకున్నానండి. ఈ ఏకాహ కార్యక్రమంలో పాల్గొనాలని నా పనులన్నీ పూర్తి చేసుకుని తెల్లవారుజామునే ఐదింటికైతే నేను సిద్ధమవ్వానండి. ఇలా నేను మేమందరం కూడా ఏకాహ కార్యక్రమం అన్న తర్వాత ఆ సాయంత్రం ఆ గాలి అది చూసి మేము చాలా ఆందోళన చేద్దామండి. ఎందుకంటే మీకు అందరికీ తెలిసిందే, బాగా గట్టిగా గాలి అలానే వర్షం కూడా బాగా వచ్చిందండి. ఆ దేవుడి ఆజ్ఞ చూసారా, ఎటువంటి ఆటంకము లేకుండా సక్రమంగా శ్రీరామచంద్రమూర్తి ఆ వీరాంజనేయ స్వామి దయ వల్ల ఈ ఏకాహ కార్యక్రమం అయితే పూర్తయిందండి. ఏకాం రోజు సాయంత్రం కూడా చినుకులు పడ్డాయండి, కానీ గాలి కూడా వేసింది. మెల్లగా దేవుడి దయ వల్ల తేలిపోయింది. మా భజన సమాజం వాళ్ళు నేను వెళ్ళేటప్పటికి ఎవ్వరూ రాలేదండి. చూసారండి, చుట్టుపక్కలంతా కూడా ఇంకా చీకటిగానే ఉంది. అయినా సరే నేను తొందరగా నా పనులన్నీ పూర్తి చేసుకుని వెళ్ళాను. నాకు భజన అంటే చాలా అంటే చాలా ఇష్టం అండి. మా వాళ్ళు అయితే టైంకి రాలేకపోయారు కానండి. చూసారండి, ఇంకా చుట్టుపక్కలంతా కూడా చీకటిగానే ఉంది. అలానే నేను ఒకదాన్నే నాకు వచ్చిన పాటలైతే భజన సమాజంలో పాల్గొని వచ్చిన పాటలైతే పాడానండి. తర్వాత మా వాళ్ళు వచ్చి జాయిన్ అవ్వారండి. ఫస్ట్లో అయితే మా భజన సమాజం గ్రూపు పదకొండు మంది ఉండేవారండి అప్పట్లో. ఇప్పుడైతే ఎవరికి వారే యమునా తీరు కింద అయిపోయారు. చూసారండి, ఇది గాలి దుమ్ము వచ్చేటప్పుడు మేడ మీద తీసిన వీడియో అండి అది. మా భజన సమాజం పేరు వచ్చేసి శ్రీ దత్తదుర్గ మహిళా భజన సమాజం అండి. ఇప్పుడైతే ఉన్న మట్టుకే భజన సమాజంలో పాల్గొంటున్నామని. ఫస్ట్లో అయితే పదకొండు మంది ఉండేవారండి. ఇప్పుడైతే ఎవరికి వారే యమునా తీరు కింద అయిపోయారని చెప్పాను కదండి. ఇప్పుడైతే ఎంతోమంది అయితే లేమండి, కానీ అయినా సరే ఉన్న మట్టుకే మేము భజన సమాజంలో పాల్గొంటున్నాం.